Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో instant upma అండి. రవ్వ అవన్నీ ముందుగా వేయించి పెట్టేసుకొని ఇప్పుడు మనకు మార్కెట్లో ప్యాకెట్స్ అవి దొరుకుతూ ఉంటాయండి. ఇన్స్టెంట్గా చేసుకునేదానికి ఉప్మా రవ్వ, దోశ రవ్వ అని, ఇట్లా ఇడ్లీ రవ్వ అని అవన్నీ దొరుకుతుంటాయి కదా ప్యాకెట్స్. అట్లా మనము అవి ప్యాకెట్స్ కాబట్టి వాటిలో ఏమన్నా స్టోరేజ్ ఉండేదానికి ఏదైనా కెమికల్ వాడి ఉండొచ్చు. సో మనం ఇంట్లోనే ఇట్లా ఇన్స్టెంట్గా చేసి పెట్టేసుకుంటే ఎప్పుడు కావాల్సి అప్పుడు చేసుకోవచ్చు. నీళ్ళలో ఉడకబెట్టేసి బ్రహ్మాండంగా ఉంటుందండి టేస్ట్. తర్వాత అది ఒక కప్పులో ఇప్పుడు మళ్ళా ఈ మ్యాగీ అవి అని ఇట్లా కప్పులో వేడి నీళ్ళల్లో వేడి నీళ్ళు వేస్తే అయిపోతుంది చూడండి. అట్లా మాదిరి ఈ ఉప్మా కూడా వేడి వేడి నీళ్ళల్లో ఒక కప్పులో వేడి వేడి నీళ్ళు వేసేసి ఈ ఉప్మా రవ్వ వేసేసుకుంటే ఉప్మా అయిపోతుందండి. జారుగా ఉండేవాళ్ళు జారుగా తినొచ్చు, కొంచెము బాగా గట్టిగా చేసుకునేవాళ్ళు గట్టిగా చేసుకొని తినొచ్చు, ఇబ్బంది ఏం లేదు. టేస్ట్ అయితే బ్రహ్మాండంగా ఉంటుందండి. మన ఇంట్లో మనం చేసుకుంటే బాగుంటుంది కదా. ఒక స్టోరేజ్ అయ్యి ఎన్ని రోజులైనా ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. ఒక నెల రోజుల పైన ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు, బాగుంటుందండి టేస్ట్. నెయ్యి వేసుకొని అది తింటే మీరు కూడా ఖచ్చితంగా చేసుకొని తిని ఎలా ఉందో మాకు తెలియచేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ వల్ల వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much. ముఖ్యంగా ప్రయాణాలు ఎక్కువగా చేస్తుంటాం కదండి, క్షేత్రాలు అవి తిరిగే వాళ్ళకి, బయట ఫుడ్ పడని వాళ్ళకి ఇలాంటిది ఈ రవా ఇవి తీసేసుకొని పోయి వేడి వేడి నీళ్ళు కాచిమంటే ఎవరైనా ఇస్తారు, లేదా ఎక్కడైనా హోటల్లో ఏమన్నా ఇస్తారు వేడి నీళ్ళు, దాంట్లో ఇది వేసుకుంటే ఉప్మా అయిపోతుంది, చేసుకొని తినేయచ్చు హ్యాపీగా, బాగుంటుందండి. ఖచ్చితంగా చేసుకొని తిని ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ధన్యవాదాలండి. Thank you very much.
నేనండి ఈరోజు ఉప్మా రవ్వతో instant upma చేస్తున్నా. ఎందుకంటే ఒక్కోసారి మనకు బాగాలేకపోతుంది, పిల్ల కొంచెం లేటుగా లేస్తాం కదా, ఆ టైంలో ఇది చేసుకోవచ్చండి. ఇది చేసే విధానం మీకు చూపిస్తా. స్టాక్ కూడా ఉంటుందండి, ఏం పర్వాలేదు. దానికి కావాల్సిన పదార్థాలు: రవ్వ, ఇదే బొంబాయి రవ్వ, జీడిపప్పు, ఉప్పు, నెయ్యి, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, అల్లము, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు. మీరు కావాలంటే పల్లీలు కూడా వేసుకోవచ్చు. నేను జీడిపప్పు వేస్తున్నాగా, రెండైనా వేసుకోవచ్చు. నేను జీడిపప్పు వేసి చూపిస్తాను. ఇప్పుడు ఇవన్నీ సన్నగా తరుక్కోవాలండి.
జీడిపప్పు ద్రాక్ష అండి కాంబినేషను భలే ఉంటుంది. ఎప్పుడైనా ఇట్లా మా అమ్మగారు లేకపోతే ఇది ఇట్లా మా వైఫ్ ఏదైనా ఇట్లా చేసేటప్పుడు పాయసం కానీ ఉప్మా కానీ ఇట్లా వేస్తారు కదా జీడిపప్పు, అప్పుడు తీసి అవి తిమ్మంటారు. అవి రెండుగా విడదీసి ఇమ్మంటారు. సరే అని కొన్ని విడదీసి అక్కడ పక్కన పెట్టి ఆ ద్రాక్ష డబ్బా తెచ్చి పెట్టుకునేది ఏదో ఇట్లా మాదిరి. అదే జీడిపప్పు ద్రాక్ష కాంబినేషన్ రెండు కలుపుకొని తింటా అంటే భలే ఉంటుందండి టేస్టు. ఆరోగ్యానికి ఆరోగ్యము, అప్పుడప్పుడు ద్రాక్ష, ఎండు ద్రాక్ష మంచిదండి ఆరోగ్యానికి. జీడిపప్పు కూడా మధ్యాహ్నం భోంచేసిన తర్వాత ఒక 4 జీడిపప్పులు, 2 ద్రాక్ష అట్లా నోట్లో వేసుకుంటే భలే ఉంటుందండి, ఆరోగ్యానికి మంచిది. నేను మాత్రం తింటూ ఉంటానండి.
అల్లం ఇంత సన్నగా తరుక్కోవాలండి. కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఎండుమిర్చి, జీడిపప్పు ఇంత సన్నగా తరుక్కొని పెట్టుకోవాలి. బాణలు పెట్టినానండి, స్టవ్ ఆన్ చేస్తున్నా. నూనె అవసరం లేదండి, నెయ్యి. ఒకవేళ నెయ్యిగాన తినకుంటే నూనె వేసుకోండి. ఒక 3 స్పూన్లే, అంటే చిన్నది.
నూనె మగ్గు వాసన వస్తుంది.
అది స్టాక్ ఉంటుంది కాబట్టి కొంచెం వాసన, అంటే కొంతమంది తిన్నోళ్ళు ఉంటారు కదా నెయ్యి.
అంటే అది వద్దు, పనికిరాదు, నెయ్యే వేయాలి, లేకుంటే మగ్గు వాసన వస్తుంది.
కొంచెం ఆయిల్, నూనె నెయ్యి కాగిందండి. నేను ఒక కాలు కేజీ రవ్వకు చెప్తున్నానండి. ఒక అర స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ శనగపప్పు, జీలకర్ర ఒక అర స్పూను, మినప్పప్పు స్పూను. ఒకవేళ మనము ఎక్కువ తిరమాత తినేవాళ్ళు ఉంటారు కదండి, కొంచెం ఎక్కువ వేసుకునే వాళ్ళు కూడా ఉంటారు, బాగుంటుందని వాళ్ళు ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇప్పుడు జీడిపప్పు అండి, ఇది మన ఇష్టం, ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఇవి బాగా మనం తిరమాతకి ఎట్లా ఫ్రై చేసుకుంటామో అట్లా చేసుకోవాలి. ఇప్పుడు అండి అల్లము ఇది ఒక స్పూన్ వేసిన, పచ్చిమిర్చి ఇవి ఒక 2 వేసుకున్నా. ఇవి కూడా బాగా ఫ్రై అయిపోవాలి. కొంచెం బాణలు వేడిగా ఉందంటే కనుక కొంచెం సేపు ఆఫ్ చేసేసుకోండి, ఎందుకంటే ఈ పచ్చిమిర్చి అల్లము వేగేదాకా. ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు, ఇవి వేయించుకోవడంలోనే ఉందండి. ఇప్పుడు శనగపప్పు అన్నీ వేగిపోయినాయి. ఇది మందంది పెట్టినా కదా బాణలే, అందుకని నేను కొంతసేపు ఆఫ్ చేసిన. మీరు కూడా మందంది పెట్టుకోండి, మరీ వేడెక్కేదాకా ఉండకుండా మీడియంగా. ఈ వేడికే అవుతుంది. వేగిపోయిందండి, బాగా ఫ్రై అయిపోయినాయి అల్లము కరివేపాకు. ఇది ఇప్పుడు రవ్వ వేసుకుందాము. నేను 1/4 కేజీ రవ్వ వేసుకున్నానండి. ఎందుకంటే కొలుచుకోవడము మనము కొలుచుకుంటే ఏ కప్పుతో కొలుచుకున్నా చేసినా ఇది నీళ్లు కొలత వేసుకోవాలి కాబట్టి గుర్తుపెట్టుకో ఉండాలండి, అంతే, ఇంకేం లే. మామూలుగా వేయించుకున్నా ఏదో కప్పు తీసుకోండి, అంటే తెలుస్తుంది కదా ఎన్ని నీళ్ళు వేయాలా అని. ఆ కొలత కోసం మనం చూసుకోవాలి. ఇప్పుడు ఇది దోరగా వేగాలండి. మీకు వేగినాక చూపిస్తా. అయిపోయిందండి. మీకు కొంచెం వేగగానే వాసన వస్తుంది కూడా, ఆ వాసన బట్టి మనము, లేదంటే కొంచెం ఎరడాలుగా వస్తుంది ఇట్లా అంటే కనుక, అట్లా రెండు విధాలుగా తెలుస్తుంది. అయిపోయింది. ఇది చల్లారాలి. చల్లారినాక మనము బాగా చల్లారినాకే బాటలకు వేసుకోవాలండి. ఇట్లాగానే వేసుకుంటే మళ్ళీ చెమ్మొచ్చేస్తుంది. మీకు డబ్బాకే చూపిస్తా, తయారు చేసుకునేది కూడా చూపిస్తా. చల్లగా అయిపోయిందండి. ఇప్పుడు డబ్బాకి వేసుకుందాం. బయట పెట్టుకున్న ఎక్కువ చేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్వాలా, బయట పెట్టుకున్నా పర్వాలేదండి. ఎందుకంటే చూడు ఇట్లా పొడి పొడిగా వచ్చింది కదా, అదే నూనె వేస్తే వాసన వచ్చేస్తుందండి. ఈ కరివేపాకు కూడా చూడండి, ఇట్లా నలుపుతే ఇట్లా అయిపోవాలి పొడి, అప్పుడు మీకు స్టాక్ ఉంటుంది.
ఎన్ని రోజులు ఉంటుంది?
బయట పెడితే ఎక్కువ రోజులు ఉండదు, ఒక నెల. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మన ఇష్టం.
చాలు ఒక నెల.
చేసుకొని ఎప్పుడన్నా ఖాళీ ఉన్నప్పుడు చేసుకుంటే సరిపోతుందండి. ఇది మీకు మళ్ళా ఒక తయారు చేసేది ఎట్లా అని చూపిస్తా.
ఇప్పుడు వేడిగా ఉందండి. ఇప్పుడు మనం తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒకవేళ కానీ సరిపోతే మనము మళ్ళీ చూసేని వేసుకోవచ్చండి. ఇదంతా బాగా కలుపుకోవాలి. అంతా కలిపేసుకున్నాక ఇంకా బాటిల్లో వేసి పెట్టుకోవడమే అండి. స్టవ్ వెలిగించి బాణలి పెట్టానండి. ఉప్మా చేసేది చూపిస్తాను. ఇప్పుడు నేను ఈ గ్లాస్తో వేసుకుంటున్నా
ఏం వేస్తున్నావు?
నీళ్ళు. మనకు బాగా జారుగా కావాలి, ఇది జారుగా తినడం కొంతమందికి అలవాటు. జారుగా ఉండాలంటే 3.5 గ్లాస్ వేసుకోండి, లేదంటే 3 వేసుకోండి. ఇది బాగా తెరలాలండి, బాగా నీళ్ళు మసలాల.
నీళ్ళు.
ఇది ఒక రకం, దీంట్లో వేసి తిప్పేసుకోవడమే. లేదు అని అంటే ఇట్లా కప్పులో వేసేసుకొని ఇవి నీళ్ళు బాగా మరిగిన తర్వాత దాంట్లో వేసుకొని మూత పెట్టుకోవడం అదొక రకం. ఎట్లా కావాలంటే అట్లా చేసుకోవచ్చు. కొద్దిగా నెయ్యి వేస్తా, నూనె వేసుకోవచ్చండి. ఇంకా దీనికి ఉల్లిపాయలు ఏం అవసరం లే. ఈ ఉల్లిపాయలు తినోళ్ళు ఉంటారు కదా, అవి ఏం అవసరం లే వాళ్ళకు, బాగుంటుంది. ఇదిగో నీళ్ళు మరుగుతున్నాయి కదా, ఇప్పుడు ఇంకో గ్లాస్, అది తడిగా ఉంది కదా, దీంట్లో రవ్వ వేసుకోవాలండి. ఇప్పుడు ఇట్లా వేసుకోవాలండి. ఇప్పుడే కొంచెము ఉప్పు కూడా చూసుకుంటే మనకు తెలిసిపోతుంది దాంట్లో తక్కువైందా ఎక్కువైందా అని. కొంచెం ఉప్పు చూసుకుందామండి. ఇంకొద్దిగా పడుతుంది, కడుక్కో. కొద్దిగా అండి ఉప్పు పడుతుంది, వేస్తున్నా. అయిపోయింది సింపుల్గా. ఇట్లా కూడా చేసుకుంటారు, ఇట్లా ఇంత జారుకు కూడా ఎట్లా కావాలంటే అట్లా చేసుకోవచ్చు. ఎవరన్నా పెద్దవాళ్ళు ఉన్నా ఇంట్లో ఇట్లా మెత్తగా చేసి జావలాగా ఇవ్వచ్చండి.
కొంచెం సేపు అట్లా మూత పెట్టేస్తా. మూత తీస్తానండి, చూద్దాము. ఇదిగోండి అయిపోయింది. లాస్ట్న కొత్తిమీర సన్నగా తరిగేసి చాలా సింపుల్గా అయిపోతుందండి రవ్వ మనం చేసుకోవడం. ఒకవేళ నూనె వేసుకోవాలన్నా వేసుకోవచ్చు, చేసుకునేటప్పుడు వేయించుకునేటప్పుడే నెయ్యి వేసుకోవచ్చు, ఇప్పుడే వేసుకోవచ్చు.
ఓకే,
అయిపోయిందండి. మీకు ప్లేట్లో పెట్టి చూపిస్తాను. ఇదిగోండి ఉప్మా రెడీ అయిపోయింది. ఇప్పుడు మన ఇంట్లో ఎట్లా పప్పుల పొడి, శనగింజల పొడి అన్నీ ఉంటాయి కదండి, అవే చూపిస్తున్నా. ఊరగాయ
ఏం కావాలంటే అది
వేసుకోవచ్చు, చట్నీ చేసైనా వేసుకోవచ్చు, ఎట్లా కావాలంటే అట్లా.
ఓకే.
ఒక ఊరగాయ డబ్బా నెయ్యి వేసుకొని తింటే బాగుంటుందండి. ఉప్మా రెడీ అయిపోయిందండి. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి. ఇదిగోండి ఇట్లుంటుంది జారుగా. పప్పుల పొడి ఊరగాయ వేసుకొని తింటే కాలుతుందిలేండి, తినలే.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.